పాదోऽस्य విశ్వాభూతాని త్రిపాదస్యామృతం త్రిపాదోऽర్ధముషः పాదోऽస్య
పురుషాన్ దేవా యజ్ఞమతన్వతాం వసంతాస్యాయ దాద్యం గ్రీష్మైద్వ సర్దమహ్యం సప్తాస్యాసం
త్రిసప్త సమిధకృతాः దేవాः అవఘ్నం పురుషం పశుం తం యజ్ఞం బలిషు ప్రోక్షణో
పురుషం జాతవకృతం
హరా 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 దేవతార్పణమస్తు. మహదేశ్వర్యాభివృద్ధి తిష్టతి. హరా దేవతార్పణమస్తు. శుభకేశర ఆరూఢ శోభయంతే. దేవతార్పణమస్తు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేంద్రియే. నిత్యసన్మంగళాని భవంతు. హరా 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 దేవతార్పణమస్తు. మహాదేవతాభ్యో నమః. ఓం మథాయ రాజాధిరాజాయ ప్రసన్న సాధనే నమో వయం why శ్రవణాయ కుర్మహే. శ్రవణాయ మహారాజాయ ఓం దధాత్మా ఓం సత్యం ఓం సర్వం ఓం తత్పురోగమః అంతఃసర్వభూతేషు గుహాయాం విశ్వమూర్తిషు ఓం దేవతాభ్యో నమో నమః. ఈశాదాశ ఓం ఓం శ్రీవాన్ గోత్రోద్భవ వల్లీదేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవత అనుసూహ.
ప్రజా జీవితం సుబ్బారాయుడు ప్రసాద సిద్ధిరస్తు. సుబ్రహ్మణ్యేశ్వర ప్రసాద సిద్ధిరస్తు.
దాన్ని ఖర్చు పెట్టేటటువంటి ప్రయత్నం ఒక బాధ్యతగా దానికి సంబంధించినటువంటి భక్తులు ఇచ్చిన మనోభావాల ఆధారంగా వాటిని నిలబెట్టేటటువంటి ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వ హయాంలో నూతనంగా 2024లో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టడం జరిగింది. ఈ పట్టం కట్టినటువంటి సందర్భంలో అతి ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే దేవాలయాలపై దాడులు, దేవాదాయ ధర్మాదాయ ఆస్తుల యొక్క ఆక్రమణ, మతానికి సంబంధించినటువంటి అనేక ఇబ్బందులు గడిచినటువంటి ప్రభుత్వం మారడానికి కూడా ఇది ఒక ప్రధానమైనటువంటి కారణంగా మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో వండుకున్నటువంటి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా సనాతన ధర్మానికి సంబంధించి వారు కూడా దీన్ని ఒకటికి పది స్థాయిలో లేవనెత్తడం, అదే రకంగా భారతీయ జనతా పార్టీ తన యొక్క మూల సిద్ధాంతం, దీనికి తెలుగుదేశం.
ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ సుబ్రహ్మణ్య షష్ఠి వైభవంగా జరగాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఉదయమే 8 గంటలకి గౌరవనీయులు పులపర్తి కొద్దిసేపు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. నవగ్రహ దేవతలందరికీ కూడా ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. వారందరి అనుగ్రహం కూడా మనకు ఉండాలని కోరుకుంటూ శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణువే విష్ణోశ్చ హృదయం శివ శివశ్చ హృదయం విష్ణు. అందువల్ల శివకేశవులు భేదం లేదు.
సార్ అన్నా
శ్రీరామ మీకు సకల సంపదలు ఇవ్వాలని కోరుకుంటూ ధర్మకర్తల సంఘమైనటువంటి కైంకర్యాల విషయంలో కానీ జాగ్రత్తగా పర్యవేక్షిస్తూ గౌరవంగా జరిపించవలసిందిగా కోరుతున్నాను.
అన్నా
ప్రతి వాళ్ళు కూడా కృష్ణరాజు గారి దగ్గరికి వెళ్ళి ఈవో గారి దగ్గరికి వెళ్ళి ఆ సంతకాలు అన్నీ కూడా చేయండి. కొద్దిసేపు మీరు అభినందన కార్యక్రమం ఉంటుంది.
ఓకే మేడం, ఒకసారి ఇటు చూడు సార్.
ప్రతి వారు ఇక్కడ టేబుల్ దగ్గర ధర్మకర్తలు ఉండేవాళ్ళు సంతకం చేయాలి.
అన్నే స్వామి గారు, స్వామి గారు.
మరొకసారి కమిటీ కృతజ్ఞతలు తెలియజేస్తూ
ఓకే
మల్లిపల్లి సీతామహాలక్ష్మి గారు, రవితేజ గారు వాళ్ళందరికీ కూడా ఆర్గనైజర్స్ జాగ్రత్తగా చూసుకోవద్దు. దేవాలయాల దగ్గర తోసుకుంటే ఇబ్బంది అవుతుంది, ఈ మధ్యలో చూశారు. అందువల్ల దయచేసి అందంగా ఆనందంగానే చేసుకుందాం. భగవంతుడు కోరుకునేది అదే, మన కుటుంబ సభ్యులు కోరుకునేది అదే. లింగం ఎప్పుడూ కూడా నిర్మలంగా కలిపి ప్రకాశించేటటువంటి వాడు. జన్మజ దుఃఖ వినాశక లింగం, మరొక జన్మ అనేటటువంటి దుఃఖం లేకుండా చేసేవాడు. తత్ప్రణమామి సదాశివలింగం. ఆ సదాశివుడైనటువంటి ఆయనకి మనం నమస్కారం చేద్దాం. సర్వే.
ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ సుబ్రహ్మణ్య షష్ఠి వైభవంగా జరగాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఉదయమే 8 గంటలకి గౌరవనీయులు పులపర్తి
మీరు తీసుకున్న వీడియో తీసుకోండి తీసుకోండి తీసుకోండి.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మండలం భీమవరం పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో ధర్మకర్తగా నియమింపబడిన మీ పేరు చెప్పండి.
ఎవరి పేరు వాళ్ళు చెప్పండి.
అని నేను ఖచ్చితంగా నమ్మకంగా నాకు చేతనైనంత వరకు, నాకు తెలిసినంత వరకు, నాకు విధింపబడిన సర్వ బాధ్యతలు ఎలాంటి భయము, ప్రీతి, ఆప్యాయత, ద్వేషములు కానీ లేకుండా పై సంస్థ బాగోగుల కొరకు పనిచేయగలవాడనని దేవుని మీద ప్రమాణం చేస్తున్నాను. నేను ఆంధ్రప్రదేశ్ చారిటబుల్ మరియు హిందూ మత సంస్థలు మరియు దేవాలయ ధర్మాదాయ చట్టం 30/1987 పొందుపరిచిన సూత్రములను వాటి కింద చేయబడిన రూల్స్ను ఆమోదించుతున్నాను.
మీ పేరు చెప్పండి అమ్మ.
అను నేను నా పరిపాలనార్థమై వచ్చిన ఏ విషయంలో కానీ ధర్మకర్తగా నాకు తెలియజేయబడిన విషయమును కానీ ధర్మకర్తగా నా విధులను నిర్వర్తించుటలో అవసరం ఉంటే తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఇతరులెవరికీ తెలియజేయనని దేవుని మీద ప్రమాణం చేస్తున్నాను.
ధర్మకర్త అనే చోట పైన పెట్టండి. అందరూ ధర్మకర్త అని ఉన్న చోట పైన పెట్టండి. సంతకం. భీమవరం రెండో పట్టణంలో వచ్చేసి శ్రీరామపురంలో చేస్తున్న శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం ధర్మకర్తల మండలి అధ్యక్షుడిగా చైర్మన్గా వ్యవహరిస్తాను అని చెప్పి తెలియజేయడం జరిగింది.
చైర్మన్ పులిపర్తి రామాంజనేయులు గారు ప్రమాణ స్వీకారం చేసినటువంటి ధర్మకర్తల మండలి సభ్యులందరినీ కూడా స్వయంగా శాలువతో దండతో వారిని అభినందిస్తున్నారు. మరి ఈ ధర్మకర్త సభ్యులుగా పొందడం చాలా చాలా అదృష్టం, జన్మజన్మల సుకృతం. ఎంతో పుణ్యం చేస్తే తప్ప ఇలాంటి వైభవమైనటువంటి విషయం కలగదు. మరి దేవాలయ కార్యక్రమాలు కానీ, పూజా కార్యక్రమాలు కానీ, ధర్మ కార్యక్రమాలు కానీ అన్నిటికీ కూడా మరి రామాంజనేయులు గారు చక్కగా, అలాగే వారి శ్రీమతి వారు ఎక్కడికైనా వెళ్ళడం కుదరకపోతే సత్యవాణి గారు కూడా వెళ్తూ మరి అన్ని కార్యక్రమాలు చక్కగా చేసుకుంటూ వస్తున్నారు. ఈవేళ వేరే ఊరు వెళ్ళవలసి ఉండి కూడా ఆయన ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసి 8కి వస్తానని చెప్పారు. 10 నిమిషాల తర్వాత 8కి వచ్చారు. అంత సమయపాలనతో చేసుకుంటూ వస్తున్నారు. ఈ ధర్మకర్తల మండలి అభినందన తర్వాత కార్యక్రమం చూద్దాం. అందరినీ అభినందించిన తర్వాత వారు మాట్లాడతారు. శ్రీ రామలింగేశ్వర స్వామి వేదికలు బొవ్వా శంకర్ గారిని మరి పూలమాలతో శాలువతో చైర్మన్ గారికి కూడా ఆత్మీయంగా ప్రధాన పురోహితులు కానీ వేద పండితులు కానీ అందరూ కూడా ఎక్కడ ధర్మం విలసిల్లుతుందో అక్కడ అన్ని విషయాలు బాగుంటాయనేటటువంటి ఆలోచన. ముఖ్యంగా మరి ఇన్ని కార్యక్రమాలు చేస్తూ వస్తున్నటువంటి మన రామాంజనేయులు గారికి హృదయపూర్వకంగా కరతాళ ధ్వనులతో మనందరం అభినందిద్దాం. కృష్ణరాజు గారు, తోట శ్రీనివాస్ గారు,
సరే సార్.
సోమేశ్వర స్వామి దేవస్థానం ప్రమాణ స్వీకారం, అలాగే వెంకటేశ్వర స్వామి, ఇలా వరుసగా అదృష్టం స్వామి నాకు ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషం. మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ద్వారకా కృష్ణేశ్వర రంగరాజు గారు, మేడం గారికి కూడా
రేయ్ నా సరే
వెనకొత్త వస్తారు, అందరూ వస్తారు స్వామి. వెనకొచ్చి తమ్ముడు, వెనకొచ్చారు తమ్ముడు.
సుబ్రహ్మణ్య షష్ఠి అంటే ఈ ప్రాంతంలో భీమవరం ప్రధానంగా ఎన్నో పుణ్యక్షేత్రాలకు నిలయమైనటువంటి ఈ భీమవరంలో మరి ఈ స్వామి ఎంతో వైభవంగా ఎంతో మందికి కోరిన కోరికలు తీరుస్తూ ఆ విధంగా చేసుకుంటూ వస్తున్నారు.
ఓకేనా? Okay sir.
చాలా చాలా సంతోషం చేశారు. మీరందరూ కూడా అభినందన కార్యక్రమం కూడా ఉంది. మరి ముఖ్యులైనటువంటి వాళ్ళు వేరే ముఖ్యమైన కార్యక్రమం వల్ల వెళ్ళవలసి వచ్చింది. వారందరికీ మన దేవాలయానికి ముందున్నటువంటి వేదిక మీద వారందరూ కూడా పెద్దలు కూర్చుంటారు, వారు మాట్లాడతారు.
సరే సార్.
అభినందన కార్యక్రమాన్ని కూడా మీరు అందరూ కూడా అక్కడ వాళ్ళకి ఏ విధంగా గౌరవించాలో అక్కడ గౌరవించాలో కూడా చూడవలసింది.
కురుపుడి వెంకటకృష్ణ గారు, వీరందరూ కూడా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ రోజు నుంచి కూడా వారి ఈ నిమిషం నుంచి కూడా ధర్మకర్తలు.
భక్తి శ్రద్ధలతోటి మన యొక్క పాల్గొని ఈ అభివృద్ధి పథంలో నడిపించాలని భగవంతుడు మీకు అందరికీ కూడా, మన అందరికీ కూడా ఆయురారోగ్యాలతో పాటు అన్ని సుఖశాంతులు అందివ్వాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన శాసనసభ్యులు ప్రభుత్వ రామాంజనేయులు గారికి నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ సుబ్బారాయుడు గుడి ట్రస్ట్ బోర్డు సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే శంకరం గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మరి ఈరోజు నూతనంగా ప్రమాణ స్వీకారం చేసే చైర్మన్ గారికి, ధర్మకర్తలకి నా ప్రత్యేక కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటాను. శివుడు ఆజ్ఞ లేనిదే సీమన్న కొట్టదంట. మరి ఈ రోజున ఇలా ధర్మకర్తలు అవడానికి, చైర్మన్ అవడానికి చాలా పుణ్యం చేసుకోవాలంటే, ఒక గుడికి వెళ్ళాలంటే దేవుడు ఇంకా నాకు ఇంకా ప్రాప్తి రాలేదు అంటారు గుడి దర్శనానికి కూడా. మరి అటువంటి గుళ్ళకి ఈ ధర్మకర్తలుగా ఉన్నందుకు నియమించినందుకు మీకు చాలా భగవంతుడు చాలా దగ్గరికి సేవ చేసుకున్నాక అవకాశం ఇచ్చాడు మీకు. ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఒక గుడికి వెళ్ళినప్పుడు నేను కొబ్బరికాయ కొడితే మీరు ఎలా దండం పెట్టుకుంటారో నాకు తెలీదు. అమ్మాయి ఒకసారి వినాలి. నేను భగవంతుడా నా అహంకారాన్ని రెండు చెక్కలు చేస్తున్నాను, నా రెండు చెక్కలు నీకు నైవేద్యంగా పెడతానని నా శిరస్సుతో నేను దండం పెట్టుకుంటాను. ఎందుకంటే ఫస్ట్ దండం పెట్టుకునే ఇంట్లో తల్లిదండ్రులకి, దేవుడికి. నేను బయటకు వచ్చేటప్పుడు నా చెప్పులు దండం పెట్టుకుంటాను, ఎందుకంటే తిరిగి తిరిగి మళ్ళీ తీసుకొచ్చి ఇంటికంటే అదే. అలాగే భగవంతుడు ఎప్పుడు కూడా మనకు ఇంత అవకాశం ఇచ్చాడంటే చిన్న విషయం కాదు. అలాగే మరి నూతనంగా గురి మరి నూతనంగా ఏర్పడిన చైర్మన్ గారికి, గురి చైర్మన్ గారు డైరెక్టర్లందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి స్టేజ్ మీద ఉన్న మెరగల నారాయణమ్మ గారికి, అలాగే నా మిత్రుడు చంద్రశేఖర్ గారికి, అలాగే గురుమూర్తి గారికి, అలాగే మరి ఎమ్మెల్యే గారు పొద్దుట వేరే ప్రోగ్రామ్ అండి రావటం, మరి కలిసి వెళ్ళటం, మరి రామాంజలి గారికి, అలాగే రాజేశ్వర ప్రత్యేక కంగ్రాచులేషన్ తెలియజేసుకుంటూ ఇంత చక్కటి అవకాశం ఇచ్చినందుకు కంగ్రాచులేషన్ తెలియజేసుకుంటాం.
ముందుకు వస్తారు కాబట్టి వారందరినీ మనం గౌరవించుకోవడం తర్వాత అది గౌరవించుకోవడం కాదు, మీకు ఒక బాధ్యత, ఇది పదవి కాదని చెప్పి మనం గుర్తు చేసేటువంటి ప్రక్రియ ఇది. ఇటువంటి కార్యక్రమాలకి
చైర్మన్ గాను బోర్డు డైరెక్టర్ గాను కూటమి ప్రభుత్వం నిర్ణయించిందంటే ఎంతో వెయ్యి ప్రయత్నాలు కూర్చి వారందరినీ కూడా గుర్తించి మన యొక్క ఆంధ్రప్రదేశ్ యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని, ఆంధ్ర రాష్ట్ర ప్రజలను దృష్టిలో పెట్టుకొని మనం కాపాడుకునే ఉద్దేశంతో వీరందరూ కూడా గత 2019 నుంచి 24 వరకు కూడా ఎన్నికైన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎన్నికైన వాళ్ళలో ముఖ్యంగా ఆ రోజు జరిగినటువంటి రాక్షస బాణంలో పోరాడి ఒక రకంగా చెప్పాలంటే దేశం కోసం సైన్యం ఎలా పోరాడుతుందో బార్డర్లో, అలాగే మన ఆంధ్రప్రదేశ్ కోసం మనం ఇక్కడ ఉండి పోరాడాల్సి వచ్చిన పరిస్థితి, మాట్లాడడానికి కూడా భయపడే పరిస్థితి. అటువంటి వారందరినీ కూడా మరి కూటమి ప్రభుత్వం చాలా మంది ఉన్నారు కష్టపడిన వాళ్ళు, వాళ్ళందరికీ కూడా న్యాయం చేయడం చాలా కష్టతరమైన పరిస్థితి. ఎందుకంటే కనీ విని ఎరుగని రీతిలో గత చరిత్రలో భీమవరంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ లేనటువంటి మెజార్టీలు ఇచ్చి గెలిపించారు ఓటర్స్ కూడా, కార్యకర్తలు కూడా అలాగే పనిచేశారు. వారందరినీ కూడా కొన్ని గుర్తించి కష్టమైనప్పటికీ కూడా అంతమందిలో మీరందరూ కూడా ఎలక్ట్ అయ్యారంటే మీరందరూ కూడా చాలా అదృష్టవంతులు. ఈ టెంపుల్కి పునర్నిర్మాణం పూర్తి చేసుకొని చాలా చక్కటి వాతావరణంలో, అందమైన వాతావరణంలో మరి బాపిరాజు గారు అలాగే రాజరాజ సుబ్బరాజు గారి సారథ్యంలో పునర్నిర్మాణంలో నేను చైర్మన్గా, కాకపోతే మా పాత్ర చాలా తక్కువ. వారందరూ కూడా ఎందుకంటే ఈ టెంపుల్కి వెనకాల కట్టినటువంటి మా కళ్యాణ మండపం కానీ, మన పూజలు చేసుకోవడానికి హాల్ కానీ ఇవన్నిటికీ కూడా పూర్వం దాతలు ఉన్నారు, రాయలసీమ వారు, ఇంకో మిగతా వారందరూ కూడా. ఈ రోజుకి కూడా ఎవరిని వెళ్ళి అడగకుండా సుమారు 2-3 కోట్ల రూపాయలు స్వచ్ఛందంగా మేము ఇస్తాం ఈ దేవాలయానికి, స్వామివారికి మాకు అవకాశం కల్పించండి అని చెప్పి పూర్వం డోనర్స్ మళ్ళీ రిపీట్ అయ్యి కొత్త డోనర్స్ ఇస్తానన్నా సరే అవకాశం లేదు, మీరు వద్దని చెప్పే పరిస్థితి ఈ దేవాలయానికి ఉంది. అంతటి విశిష్టమైనటువంటి పవిత్రమైనటువంటి దేవాలయం. ఇటువంటి దేవాలయంలో మరి బోర్డు మెంబర్స్ జనసేన పార్టీ నుంచి, బీజేపీ లేనట్టుంది ఇప్పుడు, జనసేన టీడీపీ నుంచి ఎన్నికైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను అభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం చేసినటువంటి మీ అందరికీ కూడా, అదేవిధంగా పెద్దలందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ.
ధర్మకర్తల మండలందరికీ కూడా ముందుగా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ హాజరైనటువంటి ప్రజానికం అందరికీ కూడా ప్రత్యేకంగా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ధర్మకర్తలకు సంబంధించినటువంటి విషయంలో దేవాలయాల యొక్క పవిత్రత, దేవాలయానికి సంబంధించినటువంటి ఆలయ ఆచారాలు, దేవాలయానికి సంబంధించినటువంటి ధర్మ పరిరక్షణ ప్రధానంగా వారి భుజస్కంధాలపై ఉంది. కారణం ఏంటంటే భారతదేశంపై సుమారు 1250 సంవత్సరాలు మహమ్మదీయులు, 250 సంవత్సరాలు ఆంగ్లేయులు పరిపాలించిన తరువాత కూడా ప్రపంచంలో మరి ఏ దేశం కూడా తమ యొక్క మూలాలను నిలబెట్టుకున్నటువంటి దేశం ఎక్కడ కూడా లేదు. ఒకే ఒక్క దేశం భారతదేశం మనకి స్పష్టంగా కనపడింది. ఇన్ని సంవత్సరాల విదేశస్తుల యొక్క పాలనలో ఉన్నప్పటికీ తన యొక్క మూలాలైనటువంటి హైందవ మత ధర్మాన్ని వీడకుండా ఆ సమాజంతో మమేకమై ఉన్నటువంటి హిందూ మతం కొనసాగుతూనే ఉంది. ఈ కొనసాగడానికి గల ప్రధానమైన కారణం ఏంటంటే ధార్మిక చింతన. ఈ ధార్మిక చింతన ఎక్కడైతే ప్రజల అందరి యొక్క మనస్సుల్లో వండుకున్నటువంటి అభిప్రాయాన్ని, అభిమతాన్ని తన మతంగా మార్చుకుని ఉందో ఆ యొక్క మూలాల వల్ల ప్రపంచంలో అనేక దేశాల్లో తమ యొక్క సంస్కృతిని కోల్పోయినాయి. మెసపటోమియా అనే దేశం మాయమైపోయింది. సిరియా అనే దేశం క్రైస్తవ దేశం పూర్తిగా ఇస్లామిక్ రాజ్యంగా మారిపోయింది. ఇరాన్లో ఉన్నటువంటి సింధీలు అది కూడా పూర్తిగా మారిపోయింది. దాదాపుగా ప్రపంచంలో 60-70 దేశాలు తమ యొక్క మూలాన్ని కోల్పోయాయి. అంటే భారతదేశం యొక్క మూలాలు ఎంత బలంగా ఉన్నాయనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇట్టి పరంపరను కొనసాగించేటటువంటి బాధ్యత ధర్మకర్త మనపై ఉంది. ధర్మకర్త అంటే ప్రజలు.
శ్రీ రామలింగేశ్వర స్వామి వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం ఆధ్వర్యంలో ధర్మకర్తల మండలి నిర్మించడం జరిగింది. వారంతా కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకారం చేసిన సభ్యులందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. మీరు ఈ అవకాశం భగవంతుడు మీకు కలగజేశాడు. మీరు చక్కగా ప్రతినిత్యం దేవాలయానికి వచ్చి నిత్యం ధూపదీప నైవేద్యాలు పర్యవేక్షించి వచ్చిన భక్తులకు మంచి దర్శనం ఇప్పించి చక్కని సేవ చేయాలని, దేవాలయం అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేయాలని చెప్పి కోరుతున్నాను. దేవాలయం అభివృద్ధితో పాటు దేవాలయానికి వచ్చే వనరులు కానీ ఆర్థికమైన పరమైన కార్యక్రమాలు కానీ శ్రద్ధగా చేసి దేవాలయం మరింత అభివృద్ధి పరచడానికి మీ అందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుతున్నాను. ఆ దేవుడి ఆశీస్సులు, ఆ వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులు మనందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.